కావాల్సింది ఇప్పుడు ఏడెనిమిది లక్షలు అంటున్నావు కదా, ఇప్పుడు ఏడెనిమిది లక్షలు కాదు పది లక్షలు అరేంజ్ చేస్తా.
ఆ, ఆ, ఉమ్,
ఆ ఎనిమిది లక్షలు ట్రీట్మెంట్కి పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్లకు.
Actual what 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 C M has told
at a time చేయాలంటున్నావు కదా నువ్వు, ఆ? నువ్వు ఎట్ ఏ టైం చేయాలంటున్నావు కదా, ఏది మూడున్నర లక్షలు నాలుగు లక్షలు లేవంటే ఎనిమిది లక్షలు.
ప్రతి person minimum we are reaching.
um,
ఆ ఎనిమిది లక్షలు ఎట్ ఏ టైం ట్రీట్మెంట్ చేసుకొని ఇంకా రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, పది లక్షలు ఇస్తున్నా.
ఉమ్,
ఆ పది లక్షలతో ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడచ్చు ఇక నువ్వు అంతే.
ఆ, సరే.
దేవుని మొక్కుంటా కూర్చో ట్రీట్మెంట్ చేసుకుంటా, సరేనా?
We are not submitting any of right now, sir.
Right.
మీరు మంచిగా ఉన్నప్పుడు మేము చూసిన
When we will submit later, we'll change it.
నన్ను చూసినావు నువ్వు?
That is in my mind.
జాతర, కంది జాతరకు వస్తారు కదా సార్, ఫోర్త్.
ఆ? అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమెను ఎక్స్వాల్ ఎక్స్వాల్ వస్తుంది కదా. ఆ. ఆయన గట్టి నువ్వే ఆయన. అయ్యా మజా కాదు సూప్ పోవడం అంటే మనకి ఇట్లా అట్లా అనిపిస్తుంది కానీ ఆ, జర్ర మసక మసక అయితే కాలు చేతులు కొట్టుకుంటాం మనం అయితే. ఆ? ఆ. రైట్, ఏమైందా?